క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రభు నామములో మీ అందరికీ శుభములు పలుకుతూ ఉన్నాను. ఈనాడు మనం రెండు గొప్ప పండుగలను కొనియాడుతూ ఉన్నాం. మొదటిది, దేశ పౌరులంగా మనం స్వాతంత్ర్య దినోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. రెండవదిగా, కథోలిక విశ్వాసులముగా మనం మరియ తల్లి యొక్క మోక్షారోపణ పండగను కొనియాడుతూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా మీ అందరికీ ఈ రెండు పండగల శుభాకాంక్షలను తెలియచేస్తూ ఉన్నాను ప్రియ సహోదరి సహోదరులారా. మరి రెండు పండగల సందర్భంగా ప్రత్యేక విధంగా మరియ తల్లి మోక్షారోపణ పండగ సందర్భంగా ప్రభు మనకి ఏ సందేశాన్ని ఇస్తూ ఉన్నారు అనేది ఈనాడు మనం ధ్యానించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రభు మనకిస్తూ ఉన్న ధ్యానాంశం మలినరహితమే మోక్షారోపితం అనే సందేశాన్ని ప్రభు మనకి ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి యొక్క మోక్షారోపణ పండగ అనేది అనేక సంవత్సరాల ముందు నుంచే కొనియాడబడుతూ ఉంది. అయితే 1950వ సంవత్సరంలో మాత్రమే దీనిని డాగ్మాగా ప్రకటించడం జరిగింది. డాగ్మా అంటే దేవుని చేత ధృవీకరింపబడినది, దేవుని చేత తెలియచేయబడిన సత్యం అనేది మనం గుర్తించాలి. ఏంటి దేవుని చేత తెలియజేయబడిన సత్యం? మరియ తల్లి గురించి ఏ సత్యం తెలియజేయబడింది అంటే, మరియ తల్లి ఆత్మ శరీరములతో మోక్షమునకెత్తబడింది అనే సత్యం తెలియజేయబడింది. దీనిని 12వ భక్తినాథ పాపు గారు డాగ్మాగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత శ్రీసభ బోధనా పీఠం అనేది దీన్ని సత్యముగా బోధిస్తూ ఈ డాగ్మాని అందరూ విశ్వసించాలి అని ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, పాప కలంకము లేని మరియ ఆత్మ శరీరములతో మోక్షమునకెత్తబడింది అని చెప్పడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రియ సహోదరి సహోదరులారా, పాప మలినమైన మొదటి అవ్వ మోక్ష జీవితాన్ని పోగొట్టుకున్నట్లయితే, అవిధేయత అనే పాపం వలన మోక్ష జీవితం పోగొట్టుకున్నట్లయితే, పూర్తి విధేయతను చూపించిన మరియ తల్లి మోక్షాన్ని సంపాదించుకుంటూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క పండగ సందర్భంగా మనం ఈ ధ్యానాంశాన్ని మలిన రహితం మోక్షారోపితం అనే ఈ ధ్యానాంశాన్ని మొదటిగా ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి మోక్షారోపణం కావడానికి గల కారణాలేంటి, రెండవదిగా నీవు నేను మోక్షం చేరాలి అంటే మనము చేయాల్సిందేంటి అని ఈ రెండు భాగాలుగా మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి భాగం ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి మోక్షారోపితం కావడానికి గల కారణాలు. అందులో మొదటిది, మరియ తల్లికి మరణం అంటే భయం లేదు అని చెబుతూ ఉన్నారు. మరియ తల్లి మరణించడానికి ఎప్పుడు సిద్ధముగా ఉండేదంట. ఆమెకు మరణం అంటే భయము లేదు, మరణం అంటే స్వేచ్ఛగా స్వీకరించడానికి ఆమె సిద్ధముగా ఉండేది, ఆమె ఆనందంగా ఉండేది అని చెబుతూ ఉన్నారు. మరి ఇక్కడ మరణం అంటే లేదంటే మరణాన్ని భయంకరంగా మార్చేవి విషయాలు ఏమున్నాయి, ఆమె ఎందుకు మరణాన్ని గురించి భయపడలేదు అనేది మనం ఆలోచించినట్లయితే, మరణాన్ని భయంకరంగా మార్చేవి మూడు విషయాలున్నాయి అని తెలియచేస్తూ ఉన్నారు. అందులో మొదటిది, లోకాశల వలలో చిక్కుకొనపోవడం. రెండవది, చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయకపోవడం. మూడవది, విముక్తి లేక మోక్షానందాన్ని అనుభవించకపోవడం అనేది ఈ మూడు మరణాన్ని భయంకరంగా మారుస్తాయంట. అయితే మరి ఇక్కడ మరియ తల్లి విషయంలో ఈ మూడు విషయాలను మనం ఆలోచించినట్లయితే, ఆమె లోకాశల వలలో ఎప్పుడూ చిక్కుకోలేదు. ఆమె చిక్కుకున్నదల్లా ఎక్కడ అంటే దేవుని ఆత్మలో ఆమె చిక్కుకుంది. దేవుని ఆత్మతో ఏకమై జీవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవదిగా ఆమెకు పాపం అనేదే శోకలేదు. పాపం పక్కన పెట్టినట్లయితే ఆమెకి జన్మ పాపం అనేది లేదు అనేది తెలియచేస్తున్నారు. మరి పాపం అనేది లేనప్పుడు ప్రాయశ్చిత్తం అవసరం ఏముంటుంది అంటే ప్రాయశ్చిత్తం ఆమెకు అవసరం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి పాపము ప్రాయశ్చిత్తం రెండూ అవసరం లేనప్పుడు ఆమెకు మోక్షానికి ఏ ఆటంకం ఉంటుంది? ఏ ఆటంకము ఉండదు అనేది మనకు తెలియజేయబడుతుంది. అందువలన మరియ తల్లి మరణం అంటే భయపడలేదు అని మనకి మొట్టమొదటిగా మనం గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండవదిగా ఆమె స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినది అని ఈరోజు సువిశేష పట్టణంలో ఎలిజబెత్ అమ్మ తెలియచేస్తూ ఉంది. ఆమె స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానికి కారణం ఏంటి అంటే ఆమె యొక్క పరిశుద్ధ జీవితమే. ఆమె దేవుని అనుసరించి జీవించడం వలన పరిశుద్ధమైన జీవితం తప్ప ఆమె యొక్క జీవితంలో మరొకటి లేదు. కాబట్టి ఆమె మోక్షారోపితం అయ్యింది, మోక్షారోపణం చెందింది అనేది మనం రెండవదిగా గుర్తించాలి. ఇక మూడవదిగా ఆమె ఎల్లప్పుడూ సంతోషమును కలిగించే వార్తలనే మోసుకెళుతూ ఉండేదంట. ఈనాడు సువిశేష పట్టణంలో మనం విన్నట్లయితే ఎలిజబెత్ అమ్మ మరియ తల్లితో చెబుతూ ఉంది, నీ వందన వచనములు నా చెవిని సోకగానే నేను ఆనందించాను, నా గర్భమందలి శిశువు కూడా ఆనందించారు అని చెబుతూ ఉంది. మనం వాక్యంలో గమనించినట్లయితే సువార్తను బోధించే వారి పాదములు సుందరమైనవి అని చెబుతూ ఉన్నారు. మరి ఈమె సువార్తను వారికి అందించింది కాబట్టి, ఆ సువార్తను వారు తెలుసుకున్నారు కాబట్టి ఎలిజబెత్తమ్మ గర్భములో ఉన్న యోహాను కూడా ఆనందించారు. అటువంటి ఆనందకరమైన వార్తను ఈమె మోసుకెళుతూ ఉండేది కాబట్టి ఆమె మోక్షారోపితం కావడానికి ఇదొక కారణం ప్రియ సహోదరి సహోదరులారా. ఇక నాలుగవదిగా మనం గమనించినట్లయితే దేవుని వాక్యం నెరవేరుతాది అని గట్టిగా విశ్వసించిన స్త్రీ మరియ తల్లి. అదే ఎలిజబెత్ అమ్మ కూడా చెబుతూ ఉంది, దేవుని మాటలు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు అని మరియ తల్లిని ఉద్దేశించి ఎలిజబెత్ అమ్మ చెబుతుంది. అంటే దేవుని మాటలు అన్నీ నెరవేరుతాయి అని మరియ తల్లి విశ్వసించింది కాబట్టి ఆమె మోక్షారోపణం కావడానికి అదొక కారణముగా మిగులుతూ ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. ఇక ఐదవదిగా మరియ తల్లి మోక్షారోపణము కావడానికి కారణం మరియ తల్లి తన యొక్క జీవితంలో, తన ముందు వారి జీవితంలో జరిగిన ప్రతి దానికి దేవుని స్తుతించడం ఆమె నేర్చుకుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఆమె మోక్షారోపణము కావడానికి దేవుని స్తుతించడం కూడా ఒక కారణం. మరి 5 కారణాల వలన ఆమె మోక్షారోపణం అయ్యింది అని మనం గట్టిగా విశ్వసించవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండవ భాగం, మీరు నేను మోక్షారోపణం కావడానికి మనమేం చేయాలి అనేది మనం ఆలోచించినట్లయితే ఈనాటి పఠనాల ద్వారా 3 విషయాలను మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందులో మొదటిగా పాపము లేని వ్యక్తిగా మనము జీవించాలి అనేది తెలియచేస్తున్నారు. ఎందుకంటే పాపము యొక్క వేతనం మరణం. ఎవరైతే పాపములో జీవిస్తారో అటువంటి వారు మరణిస్తారు, అటువంటి వారి మోక్షానికి చేరుకోలేరు. పాపముతో మరణించేవారు మోక్షానికి చేరుకోలేరు అనేది మనం గుర్తించాలి. అదే మొదటి ఆదాము పాపం వలన మరణాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. మరి మీరు నేను పాపములో జీవించినట్లయితే మనకి మరణం అనేది తథ్యం, అంటే మోక్షం అనేది మనకుండదు అని మనం గ్రహించాలి ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి పాపానికి దూరంగా ఉన్నట్లయితే మనం మోక్షం ఖచ్చితంగా పొందుతాం. ఇక రెండవదిగా క్రీస్తుకు చెందిన వాడైతే మనం పరలోకానికి చేరుకోగలుగుతాం, మోక్షానికి చేరుకోగలుగుతాం అని ఈనాటి రెండవ పఠనంలో మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభు చెబుతూ ఉన్నారు, నేను ఎక్కడ ఉంటే నా సేవకుడు అక్కడే ఉంటాడు అనేది. మరి మీరు నేను క్రీస్తుకు చెందిన సేవకులం అయినట్లయితే మనం క్రీస్తుతో జీవిస్తాం. క్రీస్తు ఎక్కడ జీవిస్తూ ఉన్నాడంటే మోక్షములో ఆయన జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు నేను క్రీస్తుకు చెందిన వారమైనట్లయితే మనము కూడా మోక్షమునందు ఆయనతో కలిసి జీవిస్తాం. ఇది రెండవదిగా మనం తెలుసుకోవాల్సింది. ఇక మూడవదిగా మనం మోక్షారోపణం అవ్వడానికి లేదంటే మోక్షం పొందడానికి మనం ఏం చేయాలి అంటే మరియ తల్లి వలె దేవుని రక్షణ ప్రణాళికలో మన భాగాన్ని మనం నిర్వర్తించాలి. మరియ తల్లి తన భాగాన్ని ఆమె నిర్వర్తించి ఆమె మోక్షారోపణం గావించబడింది. మరి మీరు నేను మోక్షానికి చేరుకోవాలంటే ఆమె వలె మానవాళి రక్షణ ప్రణాళికలో మన భాగాన్ని మనం చేస్తూ ముందుకు నడవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఎప్పుడైతే ఈ మూడు మనం చేయగలుగుతూ ఉన్నామో అప్పుడు మనం ఖచ్చితంగా మోక్షానికి వెళ్ళగలం అని గట్టిగా విశ్వసించగలం, గట్టిగా చెప్పగలం ప్రియ సహోదరి సహోదరులారా. అలా గట్టిగా చెప్పగలిగే జీవితాన్ని మనందరమీ జీవిద్దాం. అలాగే ఈ మోక్షారోపణం అంటే ఈ లోకము నుంచి విడుదల అయి పరలోకానికి చేరుకోవడం. అలాగే మన దేశము కూడా ఈరోజు స్వతంత్ర దినోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. అంటే బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి పొంది స్వతంత్ర దేశముగా ఈ దేశం చేయబడిన సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. అయితే మరి మన భారతదేశంలో నిజమైన స్వాతంత్రం వచ్చేటట్లు ఆ దేవాతి దేవుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.